అందరికీ నమస్కారము. ఈరోజు మనం ఈ వీడియోలో వివాహం ఆలస్యమవుతున్న వారు, వారు ఆడవారైనా కావచ్చు, మగవారైనా కావచ్చు, కొబ్బరికాయతో ఎటువంటి పరిహారం పాటిస్తే వివాహ సమస్యలు అడ్డంకులు తొలగిపోయి మంచి వివాహము జరుగుతుందో తెలుసుకుందాం. ఒక శనివారము నాడు 7 కొబ్బరికాయలను తెప్పించుకొని మీ ఇంట్లో పెద్దవారి చేత దిష్టి తీయించుకుంటే, అంటే ఒక కొబ్బరికాయను తీసుకొని పెద్దవారి చేత 7 సార్లు సవ్య దిశలో, 7 సార్లు అపసవ్య దిశలో దిష్టి తీయించుకొని, ఇలా 7 కొబ్బరికాయలను విడివిడిగా ఒక్కొక్కటిగా దిష్టి తీయించుకొని, అంటే ప్రతి కొబ్బరికాయను 7 సార్లు సవ్య దిశలో, 7 సార్లు అపసవ్య దిశలో దిష్టి తీయించుకోవాలని, అన్నిటినీ కలిపి ఒకేసారి దిష్టి తీయించుకోకూడదని, ఒక్కొక్కటిగా విడిగా దిష్టి తీయించుకొని ఈ 7 కొబ్బరికాయలను పారే నీటిలో కానీ లేదా ఎవరు తొక్కని ప్రదేశంలో విడిచిపెట్టడం వలన వివాహ సమస్యలు అడ్డంకులు తొలగి మంచి వివాహము జరుగుతుందని పరిహార శాస్త్రంలో పేర్కొనడం జరిగింది. ఇలా వీలున్నన్ని శనివారాలు చేయడం వలన వివాహానికి సంబంధించిన అడ్డంకులు సమస్యలు తొలగి మంచి వివాహము జరుగుతుందని పరిహార శాస్త్రంలో పేర్కొనడం జరిగింది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇటువంటి ఉపయోగకరమైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవలసినదిగా ప్రార్థన. నమస్తే.